Hi friends, welcome back to my channel NITHYASWORLD. ఈరోజు వీడియోలో మామిడికాయతో పుల్ల పుల్లగా పులిహోర ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. రెగ్యులర్గా చేసుకునే చింతపండు పులిహోర, లెమన్ రైస్ కాకుండా ఒకసారి ఈ మామిడికాయ పులిహోరని నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్తో ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నానండి. నేను ఇక్కడ 1 కప్ రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఈ రైస్ని శుభ్రంగా 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నానండి. పులిహోరకి రైస్ అనేది పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కాబట్టి 2 గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను చేసే ఈ రైస్తో అయితే ఒక 4 మెంబర్స్కి అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. అలాగే 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ కూడా అంటుకోకుండా విడివిడిగా అయితే వస్తుంది. ఇప్పుడు ఒక పావు స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి కుక్కర్ అయితే మూత పెట్టేద్దామండి. 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. 2 విజిల్స్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. పులిహోర తాలింపుకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని వేరుశనగ గుళ్ళు అయితే వేసాను. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 స్పూన్ల పచ్చిశనగపప్పు అయితే వేసానండి. ఇప్పుడు దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు అయితే వేసానండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. పులిహోరకి తాలింపు అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. మనం తీసుకునే ప్రతి స్పూన్లో కూడా ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఇప్పుడు 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసి అయితే వేసుకోవాలండి. తర్వాత 2-3 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం అయితే తురుముకుని వేస్తున్నానండి. అల్లం ఫ్లేవర్ పులిహోరకైతే బాగా వస్తుందండి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసానండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 20 జీడిపప్పు బద్దలు అయితే వేస్తున్నాను. జీడిపప్పుని లాస్ట్లోనే వేసుకోవాలండి. ముందే వేసేస్తే తాలింపు కంటే ముందు జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయి మాడిపోతుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత 1 గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ మామిడికాయ తురుము అయితే తీసుకోవాలండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటారో అదే కప్పుతో హాఫ్ కప్పు మామిడికాయ తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ మామిడికాయ తురుమును కూడా తాలింపులో బాగా కలిసేటట్టు అయితే కలుపుకొని కొంచెం స్మూత్గా అయ్యేటట్టుగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయితే కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ పోయిందో లేదో చూసి కుక్కర్ని అయితే ఓపెన్ చేసుకుందామండి.
చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. రైస్ కూడా ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా అయితే వచ్చింది. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్లో కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుని ఈ కరివేపాకుని మొత్తం ఈ రైస్లో అయితే కలిపేసుకుని 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇలా పచ్చి కరివేపాకుని వేయడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది.
తండి.
తాలింపు అంతా కూడా రైస్లోకి అయితే వేసేసి బాగా కలుపుకోవాలండి. అలాగే రైస్ ఉడికించేటప్పుడు కొంచెం సాల్టే వేసాం కదండి, ఇప్పుడైతే ఇంకొక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చి మామిడికాయ తురుము అయితే వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల పులిహోరకి మరింత టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.